హాయ్ అండి. ఈరోజు పొద్దు పొద్దుండే పాతకాలం నాటి ఆవిరి కుడి వేసి పెట్టవా, కారపొడి నెయ్యి వేసుకుని తింటాను, నాకు చాలా ఇష్టం అని మా మామగారు అడిగాడండి. అయ్య బాబాయ్, ఇప్పుడు ఎవరు చేస్తారు? ఈ ఇడ్లీ పాత్రలో క్లాత్ కట్టి చెయ్యాలంటే చాలా టైం పడుద్ది అనుకున్నాను, కానీ చిటికీలో చేసేసానండి. ఎలాగనుకుంటున్నారు? ముందే రుబ్బుంచుకున్న మినప రుబ్బుని, ఈ ఆవిరి కుడుముని అచ్చంగా మినప రుబ్బుతో వేసుకుంటాం కదండి. అండ్ చక్క పెనం పైన వేసేసుకుని చేయి తడుపుకుని ఇలా ఒత్తుకున్నాను అనమాట. లేదంటే పిండి రుబ్బు మీ చేతికి అంటుకుని ఆ రుబ్బు మొత్తం పైకి వచ్చేద్ది అనమాట. ఇలాంటి మూత అంటే ఇలాంటి లిడ్డు ఒకటి మీ దగ్గర ఉందనుకోండి, గాజుది, చక్కగా మనం ఇడ్లీ పాత్ర మీద క్లాత్ కట్టుకుని వేసుకున్నట్టేనండి. ఆవిరి చూడండి, ఆవిరి పట్టేస్తుంది అనమాట. ఆవిరి మీద ఉడికినట్టే ఆవిరి కుడుము చక్కగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో. చాలా చాలా మంచిదండి ఇది. పాతకాలం నాటి వంటకం. అమ్మమ్మలు ఆ రోజుల్లో ఓపిక మీద చక్కగా వేసి పెట్టేవాళ్ళు. మనకు నచ్చిన చట్నీతో తినేయచ్చు. అయ్యి బాబాయ్, చెప్పడం మర్చిపోయానండి, సిమ్లో పెట్టి ఉడికించండి, లేకపోతే ఉడకదండి లోపల.